నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని సూరసింగనపల్లి తూర్పు వైపున ఉన్నటువంటి ఎండిపోయిన చెరువు. తూర్పు వైపున ఎముకల ఫ్యాక్టరీ ఉంది. మరి ఈ మధ్య భాగంలో గుత్తి మున్సిపాలిటీకి చెందినటువంటి బోరు ఉంది. దీని ప్రక్కనే విద్యుత్తు సంబంధించినటువంటి పరికరాలు, ట్రాన్స్ఫారం అన్నీ ఉన్నాయి. మరి ఈ ట్రాన్స్ఫారంకి సంబంధించినటువంటిది మీరు చూస్తూ ఉంటే చిత్ర విచిత్రంగా వైర్లు నేలకు తాకినాయి. రెండు వైర్లు, ఇనుప వైర్లు నేలలో ఉన్నాయి. మరి అటువంటి వైర్ మీరు చూస్తూ ఉంటే ప్రక్కనే ఉన్నటువంటి విద్యుత్ వైర్లు ఎలా ఉన్నాయో చూడండి. మరి దాని ప్రక్కనే వేలాడుతున్నటువంటి విద్యుత్ తీగలు, దానికి సంబంధించినటువంటి మీటర్ కూడా ఇందుకు అమర్చారు. మళ్ళీ ఇందులో సంబంధించి మీటర్ వాడుతోంది అంటే ప్రజెంట్గా బోరు యొక్క రన్నింగ్లో ఉంది, బోరు వినియోగం చేస్తున్నారు. తద్వారా ఈ యొక్క వైరు సమీపంలో ఉన్నటువంటి పంపు రూమ్, ప్రజెంట్ పంపు రూమ్లో కేవలం వైర్లు తప్ప ఏమీ లేదు. దీనికి భద్రత లేదు, మోటార్ ఎక్కడుందో తెలియదు. కానీ భూమిలో ఉంచేటువంటి నీరు మాత్రము భూమిలో నుంచి మరి గుత్తి మున్సిపాలిటీలోని ఎస్ఎస్ పల్లి దగ్గర ఉన్నటువంటి ట్యాంకులోనికి నీరు వచ్చి పడుతోంది. కాగా ఈ చెరువు సమీపంలోనూ ఎముకల ఫ్యాక్టరీ సమీపంలోనూ అటు పగటిపూట పశువులు అధికంగా సంచరిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రజలు కూడా కంప చెట్లు కొట్టుకోవడానికి, ఇతరత్ర పనులకు కానీ మరి ఇక్కడికి వస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో కేవలం 4 అడుగుల ఎత్తులో మరి 3 ఫేస్ యొక్క వైర్లు వేలాడి ఉండడం వల్ల మరొక చోట ట్రాన్స్ఫారం పక్కన ఒక వైరు కూడా 2 అడుగుల ఎత్తులోనే తొలగించారు. ఇటువంటి సందర్భంలో తెలియని విద్యార్థులైతేనేమి, ఎవరైనా మహిళలైతేనేమి ఈ ప్రాంతంలో వచ్చి ఏదైనా కానీ దొంగలించడానికి కానీ దేనికైనా కానీ వస్తే ప్రమాదవశాత్తు ఈ వైర్లను ముట్టుకుంటే వారి ప్రమాదం జరిగితే చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ విధంగా సూరసింగపల్లిలో ఉన్నటువంటి కొందరిని విచారిస్తే, అయ్యా మేము ఎన్నోసార్లు మరి మున్సిపల్ అధికారులకు విన్నవించాము, ఈ బోరు వద్ద కనీసం ఇనుప కంచె వేయలేదు, వేయలేకపోవడం వల్ల దాని యొక్క తీగలు కూడా నేలపైన వదిలేశారు. మరి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఎవరైనా చనిపోతే బాధ్యుడు ఎవరని చెప్పి అడిగినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. వీటిని వెంటనే ఇప్పుడు ట్రాన్స్ఫారం కాడ నుంచి బోరు వరకు మళ్ళీ వేలాడుతున్నటువంటి విద్యుత్ మీటర్ను, విద్యుత్ వైర్ను వెంటనే మధ్యలో ఒక విద్యుత్ స్తంభాన్ని ఏర్పాటు చేసి దాన్ని పైకి లాగి కట్టాలని, లేని పక్షంలో ఇదే విధంగా ఉంటే ప్రాణహాని కానీ జంతు హాని కానీ జరిగే ప్రమాదం ఉందని, ఈ విషయంలో అధికారులు చర్యలు తీసుకోకపోతే తామే మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తామని చెప్పి స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. అంతేకాక ఇటీవల మున్సిపల్ కౌన్సిలర్ ఖాన్ కూడా ప్రశ్నించగా తాను కూడా మున్సిపల్ మీటింగుల్లో కూడా ఈ విషయం చర్చించానని, వెను వెంటనే వేలాడుతున్నటువంటి పైపును బిగించాలని చెప్పి నేను తెలిపినట్లు ఈ విషయాన్ని AP01NEWS కు కూడా ఆయన విన్నవించారు. సో మున్సిపాలిటీ అధికారులారా, త్వరితగతిన ఈ యొక్క వేలాడుతున్నటువంటి పైపును నిగ్గదీసి పై భాగంలో కట్టాలని, లేని పక్షంలో ఏదైనా ప్రమాదం జరిగితే మున్సిపల్ అధికారులే బాధ్యత వహించాలని స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. వెంటనే మరమ్మతు పనులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.